అందరికీ నమస్తే అండి. నా పేరు Namburi Tarun శుభమణి. అను మేడం గారు అను ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్ తరపు నుంచి ఈ జూలై నెల 13వ తారీఖు ఆదివారం నాడు మన గుంటూరులో రంగరంగ వైభవంగా ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. ఈవెంట్ కి అందరూ ఆహ్వానితులేనండి. ఈవెంట్ కి ఎంట్రీ ఫీజు వచ్చేసి 600 రూపాయలు అయితే మేడం గారు పెట్టారు. సో ఈవెంట్ సంగతి మీ అందరికీ తెలుసు కదా. ఈవెంట్ అంటే ఫంక్షన్ హాలు, మెమోంట్లు, సాలవలు, సన్మానాలు, చాలా చాలా ఖర్చు ఉంటుందండి. మరి ఈ ఈవెంట్ కి వస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబ సభ్యులాగా అందరం కలిసిమెలిసి ఉంటాము. సో ఈవెంట్ కి తప్పకుండా రండి. ఎందుకంటే ఒక్కొక్క ఈవెంట్ కి ఒక్కొక్క రకంగా మనం ఫ్రెండ్స్ అందరూ కలుస్తూ ఉంటారు. ఒక ఈవెంట్ కి వచ్చిన వాళ్ళు ఒక ఈవెంట్ కి అయితే రారనమాట. సో ఈవెంట్లు అయితే అందరూ కూడా పరిచయం అయ్యి ఒక కుటుంబ సభ్యులాగా సోషల్ మీడియాలో చాలా బాగా అయితే ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ అన్నమాట. సో మీరు వస్తారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కోరుకుంటా ఉన్నా.
హాయ్ అండి అందరికీ. మీరు ఈవెంట్కి అయితే తప్పకుండా రావాలి. మీరు ఈవెంట్కి వస్తున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ప్రతి ఒక్కళ్ళండి. అడ్రస్ వచ్చేసి మనకి గుంటూరు hall hospital back side Tenvika function hall అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడొచ్చు, కాల్ చేయండి.
తప్పకుండా అందరూ వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అను మేడం గారు చాలా బాగా, ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఎవరు చేయని విధంగా అయితే ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో బాగా ఈవెంట్ అయితే సక్సెస్ చేయాలనే ఆలోచనతో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా చూసుకోవాలనే ఆలోచనతో ఈవెంట్ అయితే కంటెంట్ చేశారు. మీరు వస్తారు కదా, మేము వస్తున్నాము, మీరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Namburi Tarun శుభమణి అను మేడం గారు అనమాట. అను మేడం గారు మీకు చాలా మందికి తెలుసు సోషల్ మీడియాలో, నా కాడికి మీకే బాగా ఎక్కువ తెలుసు అనమాట. సో మేడం గారు బాగా అయితే రీల్స్ చేస్తారు, మీరు చూసి ఉంటారు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ అన్ని చేస్తారు అనమాట. సో అందరూ సపోర్ట్ చేద్దాం. ఓకే,
చెల్లి అయితే ఫస్ట్ టైం చేస్తుంది అనమాట ఈవెంట్. అందరు సపోర్ట్ చేద్దాము, అందరు ఫాలో అవ్వండి.
ఓకే ఫ్రెండ్స్, ధూమ్ ధామ్ గా ఆ రోజు అయితే ధూమ్ ధామ్ గా కలుద్దాం, ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? మామూలుగా ఉండదు.
ఫ్రెండ్స్.